ఈ మిస్ ఇండియాకి సంబంధించి ప్రిపరేషన్స్ ఏంటి చేసావు?
యా, చాలా ఉన్నాయి సార్. అమ్మ బాబు.
డైటింగు.
నేను ఇది కూడా చెప్తాను. This is whole journey. I think I was, when I started Miss India అవ్వాలి నేను అని ఫిక్స్ అయినప్పుడు, I was 84 kilos, 84. But miss ఇండియాకి they need to have a slim figure or ఫిట్గా ఉండాలి, etcetera etcetera.
అవును.
I started, నేను 2017 ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో సెప్టెంబర్ నుంచి I started training myself. September, October, November, December, 4 months I used to work on my diet and complete 4 months డైట్లోనే ఉన్నాను. This డైట్ అంటే I have to cut down extra carbs, ఎక్కువ high glycemic index ఉన్న ఫుడ్స్ కట్ చేసేయాలి.
diet అంటే?
లైక్ రైస్ కూడా తినేదాన్ని కాదు నేను. I used to eat quinoa or brown rice కూడా కాదు. ఇప్పుడు at least I'm eating brown rice. అప్పుడు కీన్వా, మిల్లెట్స్, ఇది కూడా, అది కూడా ఇంత చిన్న portion, or huge amount of boiled vegetables, salads, పచ్చి కూరగాయలు లేకపోతే ఉడకబెట్టిన కూరగాయలు.
బా, చాలా కష్టం కదా.
యా, అవే. 4 మంత్స్ నేను ఇదే డైట్కి స్టిక్ ఆన్ అయితేనే 84 నుంచి 60కి వచ్చాను నేను.
బా, 24 కేజెస్ తగ్గి.
తగ్గాను. I worked on my diet, I worked on my, అంటే మనకి ర్యాంప్ వాక్ రావాలి, because అక్కడ మనం ఒక డిజైనర్ వేర్ వేసుకొని we have to walk with confidence. ఇంత ఇంత హీల్స్ ఇస్తారు.
ఎస్, అవును.
So that was there, and I used to work on my question and answer. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగితే దాన్ని నేను ఎలాగా నా పర్సనాలిటీ కనపడేలాగా నేను ఎలా ఆన్సర్ చేయాలి, Yeah, how you articulate in given, అంటే అప్పటికప్పుడు అడుగుతారు.
ఎంత ఆర్టిక్యులేట్గా చెప్పాలి.
You only ఆ క్వశ్చన్ వింటున్న టైంలోనే you have to articulate in your mind.
yes Yes.
So that's there. ఆలోచించుకునే time ఉండదు. ఫోర్త్ థింగ్ వచ్చేసి I have to do my own hair and makeup. అంటే 45 days we go on presenting various brands, మాకు స్పాన్సర్ చేసిన బ్రాండ్స్ అన్నిటికీ. So we have to do our own makeup, hair, then photoshoots చేసినప్పుడు how to pose. So వీటన్ని
దీనికి ఎవరైనా మీకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఉంటారా? మీ సెల్ఫ్ ట్రైనింగేనా?
ఉంటారని కూడా నాకు తెలియదు ఆ టైంలో.
ఓ.
ఉన్నారు, there are people. మనకి హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. One of the Miss India contestant start చేసింది, నిఖితా తన్వాని అని. బట్ బిఫోర్ that ఢిల్లీలో, ముంబైలో, పూణేలో ఉండేవి. I didn't even know that. నేను అన్ని youtube వీడియోస్, ఐశ్వర్యరాయ్ వీడియోస్, సుష్మితా సేన్, నాకు లారా దత్త చాలా ఇష్టం.
ఓకే.
లారా దత్త ఆర్ ఆ ఇయర్లో 2014 నుంచి 17 వరకు మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వాళ్ళ వీడియోస్, వాళ్ళ క్వశ్చన్ ఆన్సర్స్ ఎట్లా ఆన్సర్ చేశారు, ఎలా నడిచారు, ఎలా మాట్లాడారు, అవన్నీ చూసి ఆన్లైన్లో ప్యాజెంట్ కోచింగ్ కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి, వాటి మీద డిపెండ్ అయ్యి నేను ఓన్గా చేసుకున్నాను.
ఓకే.
4 మంత్స్. సో జాన్లో ఫెబ్లో we had selections, అంతా అయిపోయింది. విన్ అయ్యాను Feb 24th, 2018. Then నాకు ఇంకా టైం ఇచ్చారు. ఇక్కడ వరకు I was happy. I remember back stage నేను విన్ అయిన అప్పుడు Feb 24th I was crowned Miss India Telangana. The one of the team member, they call me back stage and తను నాకు ఏం చెప్పిందంటే, Kamakshi, ఇప్పుడు you won the title, but you have to, నేను అప్పుడు 62 ఉన్నాను, 62, 60 కాదు, 62 ఉన్నాను. She said, "You looking little chubby on screen, you have to"
62కే చబ్బియా?
Yeah, chubby అంటే వేరే కంటెస్టెంట్స్ అందరు ఇంకా లీన్ లీన్ ఉన్నారు.
ఇంకా లీన్గా ఉన్నారు అది. But you are also a tall girl.
Tall girl అంతే. మిస్ ఇండియాకి హైట్ రిక్వైర్మెంట్ నేను చేసినప్పుడు 5'7" ఉండాలి.
Okay.
తర్వాత ఇప్పుడు 5'3కి మార్చారు. So I'm 5'7".
How tall are you? 5'7".
5'7". So she to exact అంటే ఇవే వర్డ్స్ యూస్ చేసింది తను, "You have to put down little weight, నువ్వు 50 అవ్వాలి.
అబ్బా!
లేదు అంటే if you don't groom yourself." ముగ్గురు కంటెస్టెంట్స్ నన్ను క్రౌన్ చేశారు. అవుట్ ఆఫ్ 150 మా ముగ్గురు సెలెక్ట్ చేశారు. బెంగళూరుకి వెళ్ళాము, మా ముగ్గురులో నన్ను క్రౌన్ చేశారు.
Okay.
Then she said, "We have to give your crown to some X person." ఇంకా ఇద్దరు కంటెస్టెంట్స్లో ఒకళ్ళ నేమ్ చెప్పింది తను. నేను అప్పుడే చాలా షాక్ అయ్యాను. అక్కడి వరకు I was happy, okay, నేను పెట్టిన ఎఫర్ట్స్కి అంత వర్క్ అవుతుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా అంత అనుకుంటా ఉన్నాను. I still remember, ముందు నాకు మాకు క్రౌన్ చేసిన ముందు నైట్ స్టేజ్ అంతా రెడీ చేస్తున్నారు. ఆ హోటల్లోనే, రెనజాన్స్ హోటల్లోనే మాకు రూమ్స్ ఇచ్చారు. అక్కడే హాల్లో they crowning us. వాళ్ళు సెట్ అంతా రెడీ చేస్తున్నారు, స్టేజ్ అంతా. I remember sitting on the floor and weeping. ఎంత కష్టపడ్డాను, రేపు టైటిల్ నాకు వస్తుందో రాదో అని ఏడుపు.
ముందు రోజు భయపెట్టింది కదా అమ్మాయి నిన్ను.
<laughs> ముందు రోజు కాదు, విన్ అయిన తర్వాత భయపెట్టింది.
విన్ అయిన తర్వాత భయపెట్టింది.
<laughs> బట్ నాకు it was an emotional journey. ఎందుకంటే when I was in China, my father said, నేను పాజెంట్రీ అంటే this lot of cost అండి, it is very expensive affair. అసలు ఐడియా లేదు, చెయ్యాలి, దూకేసిన తర్వాత నేను ఒక్కొక్కటి అమర్చుకుంటూ వచ్చాను. Then my father said, నేను 1 రూపీ కూడా ఇవ్వను, నేను ఎందుకు, why are you studying medicine? నేను I will not, చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో అన్నాను.
ఏది, ఈ మిస్ ఇండియా contest?
మిస్ ఇండియాకి.
Okay.
Said, okay, ఇవ్వకండి, నేను ఇప్పుడు హాస్పిటల్లో వర్క్ చేస్తున్నా, I take whatever stipend I'm getting and I do some part time job, నేనే ఎర్న్ చేసుకుంటా అనేసి.
<clears throat>
నేను He's a cameraman, operative cameraman.
What is your father? మీ నాన్నగారు ఏం చేస్తారు? Okay.
So నేను చైనాలో ఉన్నప్పుడు నా స్కెడ్యూల్ ఎలా ఉండేదంటే, literally I used to wake up at 6 o'clock, 7:30 కల్లా హాస్పిటల్లో ఉండాలి. ఎందుకంటే 8కి రౌండ్ స్టార్ట్ అవుతాయి. డాక్టర్స్ అన్ని ఫైల్స్ ఇచ్చేస్తారు. We have to see వాళ్ళు ఏ కేసెస్, ఎవరి దగ్గరికి వెళ్తాం, ఏ పేషెంట్స్ దగ్గర, ఆ రిపోర్ట్ అంతా రాసుకోవాలి. 8 నుంచి 12 వరకు రౌండ్స్ అయిపోయిన తర్వాత then we have to sit and write all the required, అంటే will follow up, ఎవరు ఫాలో అప్లో ఉన్నారు, ఎవరు ఇవాళ అడ్మిట్ అయ్యారు. సో అంత
ఓకే.
That is what junior we as interns do there. 12 o'clock అయిపోయేది. I used to take my bike and immediately run to this Indian restaurant అక్కడ. ఆ ఇండియన్ రెస్టారెంట్లో నేను అక్కడ చైనాలో ఇండియన్ రెస్టారెంట్స్కి చాలా డిమాండ్.
డిమాండ్.
అంటే మన ఫుడ్, మన కల్చర్ ఎక్స్పీరియన్స్ చేయాలని వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు.
చైనా వాళ్ళు.
యా. సో ఒక విక్కీ దాదా అని ఆయన ఉండేవాళ్ళు. He used to run that Indian restaurant. He's from Delhi. He said, "I need Indian dancers, మనకి పర్ఫామ్ చేస్తున్నామంటే ఇంకా ఎక్కువ మంది వస్తారు" అని చెప్తే, I said, "I will perform, నాకు ఎంత పే చేస్తారంటే, he said మన ఇండియన్ కరెన్సీలో ఒక, he used to pay me 50,000 every month.
perform. Okay.
So నేను ఇక్కడ హాస్పిటల్ 12 వరకు చేసి, ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి మేకప్ చేసుకొని, టక టక డ్రెస్ చేంజ్ చేసుకొని.
సొంతంగా అక్కడ ఇంకేం మేకప్ మ్యాన్లు గట్రా ఉండరు కదా మేకప్ మన.
యా, లేరు కదా. సో స్టేజ్ ఎక్కేసి I used to perform for 2 hours. మాకు ఉండేదే 2 అవర్స్ బ్రేక్ మధ్యలో, 12 to 2. So నేను ఇక్కడికి వచ్చి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక పర్ఫార్మెన్స్ చేయాలి. ఫోర్ పర్ఫార్మెన్సెస్ చేసి నేను మనీ సేవ్ చేద్దామని వాళ్ళకే అన్న, ఫుడ్ కూడా మీరే పెట్టాలి నాకు, because నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఆ మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా!
So they used to give me food. నేను మళ్ళీ ఫుడ్ తినేసి మళ్ళీ హాస్పిటల్కి డైరెక్ట్, ఇంకా రెస్టింగ్ టైం ఏం లేదు. I used to come to hospital. మళ్ళీ 2:30 నుంచి అంతా స్టార్ట్ అయ్యేది till 6:30 in the evening. మళ్ళీ 6:30 నుంచి హోటల్కి వెళ్ళేదాన్ని, రెస్టారెంట్కి వెళ్ళేదాన్ని. 7 ఓ క్లాక్ నుంచి 9 వరకు మళ్ళీ పర్ఫామ్ చేయాలి, ఫోర్ పర్ఫార్మెన్సెస్.
అబ్బా!
అయిన తర్వాత I used to have my dinner there at 9:30. Then I used to come back home by 10, 10:30. I used to sleep. మళ్ళీ మార్నింగ్ కొంచెం ఎర్లీగా లెగాలి, ఎందుకంటే నాకు మధ్యలో ఫాలో మిస్ అవుతాను కదా. 6:30 డైరెక్ట్ అటు వెళ్ళిపోతున్నాను.
అవును.
So I have to wake up little early. I used to hardly sleep for like 4-5 hours. This happened for 7 months.
ఓహో!
7 months ఇదే <laughs> మన సైకిల్ అంతా. అంటే ఈ ఎఫర్ట్స్ అన్నీ గుర్తొచ్చాయి నన్ను క్రౌన్ చేసే ముందు రోజు, when I was sitting there.
Yes. నీ స్ట్రగుల్ అంతా గుర్తొచ్చింది.
ఆ స్టేజ్. Exactly. And my mom helped me financially, my grandparents helped me. వాళ్ళకి తెలియదు అసలు ప్యాజెంట్ అంటే ఏంటో, ఏం తెలియదు. ఓకే, అదేదో చేయాలనుకుంటుంది, సపోర్ట్ చేద్దామని. నేను అంత ఎర్న్ చేసుకుని వచ్చినా ఆ మనీ సరిపోలేదు. అదే అందుకే అంటున్నాను, it's a very costly affair, pageantry.
అబ్బా!
Yeah.